హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీషో నుంచి మన టైలరింగ్కి సంబంధించి కొన్ని తెప్పించానండి. అవి ఎలా ఉంటాయి అనేది మీరు కూడా చూడండి. ఇవి మీకు బాగా యూస్ అవుతాయి అన్నమాట. మీషో నుంచి ఏం తెప్పించారంటే ఒకసారి కట్ చేసి చూద్దాం. ఇవి మనం బ్లౌజ్కి ఉక్స్ అండి. ఇవి ఉక్సులు కాజాలు. ఇవి చూస్తున్నారుగా. ఎన్ని వచ్చాయంటే 8 వచ్చాయి. దీంట్లో 4, దీంట్లో 4. రన్నింగ్ కలర్స్ అనమాట. మామూలుగా మనకి రేర్ కలర్స్ అయితే దొరకవు, రన్నింగ్ కలర్స్ దొరుకుతాయి. ఇవి ఎలా ఉన్నాయి అనేది మీకు చెప్తాను వీడియోలో. బ్లౌజ్ కుడతాం కానీ ఉక్సులు వేసుకోవాలంటే చాలా ప్రాబ్లం కదండి. అసలు ఒక్కొక్కసారి ఉక్సులు అంటే చాలా బద్ధకం వేస్తుంది. పోనీ అర్జెంట్ అని బయట ఇచ్చినా కూడా ఒక్కొక్కసారి అవ్వవు. చూద్దాం ఇవి ఎలా ఉంటాయని తెప్పించాను నేను. బాగుంటే ఇవే వాడచ్చు కదా, మనకు టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. ఇంకా ఇలా వచ్చాయండి ఇవి. ఇలా చూస్తున్నారా? ఇవి ఉక్స్ పట్టి చిన్నగా ఇంతే ఉన్నాయి. ఇవేమో కాజాలు, తెలుస్తున్నాయా? ఇది కాజాలు. మీటర్ 1 మీటర్ 1 మీటర్ లెక్క 8 కలర్స్ వచ్చాయి. అంటే 8 మీటర్స్ వచ్చిందనమాట. కాస్ట్ వచ్చేసి దీనిది 499 అండి. అంటే 500 పడింది. 8 మీటర్సే వచ్చింది. 499కి కాస్ట్ ఎక్కువే అనిపిస్తుంది. కాస్ట్ ఎక్కువ కాదా, మీకు రీజనబుల్ అనిపించిందా లేదని నాకు కామెంట్ చెప్పండి మీరు. కానీ అసలు ఇవి ఎలా వర్క్ అవుతాయి, బ్లౌజ్కి యూజ్ అవుతాయి లేదా అనేది నేను బ్లౌజ్ కుట్టి చూపిస్తాను మీకు. దీంతో పాటు ఇంకోటి కూడా తెప్పించాను, అదేంటి అనేది చూపిస్తాను మీకు. ఇది ఆర్మ్ హోల్ స్కేల్ అండి. ఇది కరువు తీస్తాం కదా మనము, ఇది ఆర్మ్ హోల్ స్కేల్ అండి. ఇది మనం నార్మల్ హ్యాండ్స్కి, బెలూన్ స్లీవ్కి, మనం కుచ్ హ్యాండ్స్కి కరువు తీస్తాం కదా, ఎక్కువ తక్కువ కాకుండా ఇది స్కేల్ అనమాట, మెజర్మెంట్ స్కేల్ ఇది. ఇది కూడా పర్ఫెక్ట్గా ఎలా పనిచేస్తుంది అనేది కూడా నేను వీడియో పెడతాను మీకు నెక్స్ట్. ఇంకొకటి దీంతో పాటు ఇది స్కాలప్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదండి స్కాలప్ స్కేల్. ఇది చూస్తున్నారా? ఇది వచ్చేసి ఫ్రాక్స్, లెహంగాలు, డ్రెస్సెస్కి స్కాలప్ చేసుకోవడానికి. ఇది మిడిల్లో లోపల నుంచి చూడండి, ఇది మన హ్యాండ్స్కి అనమాట. హ్యాండ్స్కి నెక్కి వాడుకోవచ్చు. అన్ని స్కాలప్ అంతా రౌండ్ అంతా ఒకటే లెవెల్లో రావడానికి. ఇది మన స్టెప్ స్క్వేర్ ట్రయాంగిల్ అనమాట. కావాలంటే ఈ షేప్ కూడా వాడుకోవచ్చు మనము. ఇది అయితే తక్కువ, కానీ ఈ రెండు అయితే మనకు బాగా యూజ్ అవుతాయి. ఇది పర్ఫెక్ట్గా ఎలా వచ్చింది స్కాలప్ అనేది కూడా మీకు స్టిచ్ చేసి చూపిస్తాను నేను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది చాలా థిక్నెస్ ఉంది, ప్లాస్టిక్ చాలా థిక్నెస్ ఉంది, బాగుంది క్వాలిటీ అయితే. కానీ ఇది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది నేను వీడియో చూసి చేస్తాను మీకోసం. చూడండి స్కాలప్ స్కేల్ ఇది ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం ట్రెండింగ్గా కుట్టే బ్లౌజులకి అంతా ఇదే అడుగుతున్నారు కస్టమర్లంతా. యూట్యూబ్లో చూసినా అంతా ఇదే అనమాట, ఎక్కడ చూసినా కూడా బ్లౌజెస్కి. ఇది కర్వ్ స్కేల్, ఈ రెండు కలిపి వచ్చాయి అనమాట. ఈ రెండు కలిపి వచ్చేసి 150 రూపీస్లోనే వచ్చేసాయి మీషోలో. కావాలంటే నేను లింక్ ఇస్తాను, మీకు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకొని. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదనమాట. ఇవి ఎలా యూస్ అనేది నెక్స్ట్ వీడియో పెడతానండి, కంపల్సరీగా వాచ్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి మరి ఈ ఉక్సులు ఇవే 500కి 8 మీటర్స్ వచ్చాయండి. 8 కలర్స్ వచ్చినాయి. ఎన్ని బ్లౌజెస్కి వస్తాయంటే 1 2 3 4, మినిమం ఒక 5 బ్లౌజెస్కి వస్తాయేమో. ఒక కలర్ 5 బ్లౌజెస్కి వస్తే రావచ్చు నాకు తెలిసి, చిన్న పట్టీలు అయితే. లాంగ్ బ్లౌజెస్ అయితే మన బోటింగ్ బ్లౌజులు అయితే ఎన్ని వస్తాయి, మా అంటే 3 బ్లౌజులకు వస్తుంది అంతే. కానీ ఇవి ఎలా వర్క్ అవుతాయనే తెలియదు నాకు కూడా. ఇలా ఇవి పడుతుంటేనే ఓపెన్ అయిపోతున్నాయి ఇక్కడైతే. చూస్తున్నారా, ఇలా మిషన్తో స్టిచ్ చేశారు ఇవన్నీ. మన రెడీమేడ్ మన బ్లౌజెస్కి వస్తాయి కదండి అవన్నమాట ఇవి. వీటి ఫినిషింగ్ అయితే అంత బాగలేదు చూడండి. ఇక్కడంతా దారాలు వచ్చేసి అంత ఫినిషింగ్ అయితే అంత బాగాలేదు. చూద్దాం, బ్లౌజ్కి అయితే స్టిచ్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉందనేది.
ఇవి ఎలా అనిపించాయి మీకు? వర్త్ అనిపించాయి, ఎక్కువ అనిపించింది నాకు కామెంట్లో చెప్పండి. ఒకసారి నేను వీడియో చేసి చూపిస్తాను మీకు ఇవి ఎలా యూస్ అవుతాయని. ఈ వీడియో ఇంతే అండి. మన టైలర్స్ కావాల్సినవి హుక్స్ పట్టీలు, కరువు స్కేలు, ఇది కరువు స్కేలు, ఇది స్కాలప్ది అనమాట. ఇవి బుక్ చేశాను. ఇవి ఎలా పనిచేస్తున్నాయో లేదా, మనం డబ్బులకు వర్తా కాదనేది వీడియో చేస్తాను నేను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇంకా ఎలాంటివి మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నా నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఇవి ఏంటి అనేది మీకు క్లియర్గా కుట్టి చూపిస్తాను. అసలు హుక్స్ కాజా పట్టీలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో కుట్టి చూపిస్తాను. Scalp స్కేల్ కూడా మీకు అది కుట్టి చూపిస్తాను, దాని కర్వ్ ఎంత బాగా తిరుగుతుంది ఏంటి అనేది. సరేనా? Bye bye friends.